హాయ్ అండి, టుడే రెసిపీ వచ్చి Aviri kudumu అండి. చాలా టేస్టీగా చాలా స్మూత్గా అండి, నోట్లో వేసుకోగానే వెన్నలా కరిగిపోతుందండి ఈ Aviri kudumu అనేది. అదే చికెన్ కర్రీతో అయితే సూపర్ సూపర్ కాంబినేషన్ అండి. తప్పకుండా మీరు అందరూ ట్రై చేయండి. ట్రై చేయనా ట్రై చేసినా కామెంట్ చేయండి. మినపరుబ్బుని తీసుకొని సరిపడినంత సాల్ట్ యాడ్ చేసుకొని దాన్ని మిక్స్ చేసుకొని ఒక వైట్ క్లాత్ తీసుకొని ఓ ప్లేట్లో పరుచుకోండి. అది పరుచుకున్నాక ఈ మినపరుబ్బుని యాడ్ చేసుకున్నాక దీన్ని ఆ క్లాత్ అనేది పైన వేసేసి నేనైతే ఇడ్లీ ప్లేట్ ఇడ్లీ దాంట్లో పెట్టుకుంటున్నానండి. ఇడ్లీ దాంట్లో అలా వాటర్ వేసి ఇడ్లీ దాంట్లో పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత కుక్ చేసుకున్నాక చూపిస్తున్నాను చూడండి, చాలా బాగా కుక్ అయిపోయిందండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది చాలా టేస్టీ చాలా టేస్టీ చాలా బాగా వస్తుందండి. తప్పకుండా ట్రై చేయండి ఒకసారి నన్ను, చాలా బాగుంటుందండి. చూడండి ఎంత స్మూత్గా ఎంత బాగా వచ్చిందో. చాలా హెల్దీ రెసిపీ అండి. కొంచెం తింటే చాలండి, టమ్మీ ఫుల్ అయిపోద్దండి. Thank you for watching.